అన్న వీటి గురించి చెప్పండి అన్న.
ఈ మన మైక్రో మినియేచర్ అంటే సార్ ఈ మేల్ ఫీమేల్ ఈ జత,
Male female micro micro miniature అండి ఇవి.
ఈ వైట్ కలర్ రెండండి.
రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వినయ్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. వినయ్ డైరీ ఫామ్లో పొట్టి ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. పుంగనూరు ఆవులు అయితే అమ్మ అమ్మకానికి అయితే ఉన్నాయండి. అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీ అడ్రస్ అది.
రైతు సోదరులకి నమస్తే సార్. మా లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం సార్. మా విలేజ్ వచ్చి, మా డైరీ ఫామ్ వచ్చి వినాయక డైరీ ఫామ్ అండి. మా మా దగ్గర మూడు వందల అరవై ఇరవై మీ పుంగనూరు miniature, micro miniature, ఈ సెకండ్ క్వాలిటీ అనేది కూడా దొరుకుతాయి సార్. సెకండ్ బ్రీడ్.
సెకండ్ క్వాలిటీ కూడా ఉంటాయండి. అన్న వీటి గురించి చెప్పండి అన్న.
ఈ మన మైక్రో మినియేచర్ అంటే సార్ ఈ మేల్ ఫీమేల్ ఈ జత,
Male female micro micro miniature అండి ఇవి.
ఈ వైట్ కలర్ రెండండి.
ఓకే
ఈ బ్రౌన్ కలర్ ఏమో పుంగనూరు సార్, పేరు పుంగనూరు ఇది.
పుంగనూరు అండి, బ్రౌన్
ఈ ఏజ్ వచ్చి correct ten month baby sir.
Ten month అండి. హైట్ ఎంత ఉంటుంది అన్న ఇవి
ఈ హైట్ వచ్చి పద్దెనిమిది ఇంచెస్ సార్. కరెక్ట్గా అడుగున్నారు బేబీ అనమాట.
అడుగున్నారండి.
అడుగున్నారు బేబీ కరెక్ట్గా మనకి.
ఇది ఫైనల్గా హైట్ ఎంత ఇది?
ఈ ఫైనల్ హైట్ ట్వంటీ సిక్స్ అవుతుందండి.
ట్వంటీ సిక్స్ ఫైనల్ అండి.
ట్వంటీ సిక్స్ అవుతుంది సార్ అది ఫైనల్ హైట్.
ఓకే
అంతే. బాగా అది బాగా షార్ట్ బిట్ సార్ ఇది.
చూసుకోవచ్చండి. ఓకే ఇవి మనకి
కింద మనకి చంటి పిల్లలు కూడా మనకి ఇంట్లో ఇంట్లో మన టైల్స్ మీద కానీ బెడ్రూమ్లో కూడా తిరిగేస్తామండి.
ఓకే
మన పూజ గదుల్లో కానీ అలాగే మన ఇంట్లో మన మనుషులు చేరుగా ఏమంటే మనుషులు ఒళ్ళు పడుకుంటాయండి, అంతలా ఉంటాయి కుర్తిగా. అస్సలు బాగా చేరుకైపోతాయండి, అస్సలు అలాంటిది ఏమి ఉండదండి.
ఇప్పుడు మరి ఈ టైల్స్ మీద జారిపోవడం కానీ ఇలాగే ఉండదండి?
ఇంకా ఇది ఏమో టూ ఇయర్స్ సార్ ఏజ్ ఇది. మీది మీ నేచరే. హైట్ వచ్చి ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఫైనల్ హైట్.
మినియేచర్ అండి ఇది. ఓకే అండి,
ఆల్రెడీ వీటికి వస్తుంది సార్, చేంజ్ క్రాసింగ్ చేయించలేదు ఇంకా.
క్రాసింగ్ చేయించలేదండి.
ఇంకా క్రాసింగ్ చేయించలేదు సార్.
మనకి ఎన్ని రోజులకి అదే ఎన్ని సంవత్సరాలకి క్రాసింగ్కి వస్తుందన్న?
మనకి టూ ఇయర్ రావాలి సార్.
టూ ఇయర్స్కి.
టూ ఇయర్కి వచ్చిన తర్వాత మనకి క్రాసింగ్ అయిపోతుంది సార్.
ఓకే అండి,
మనకి ఆ మీనేచర్ బుల్తో క్రాసింగ్ చేస్తాం సార్. మన సొంతంగా ఓనియండి.
ఓకే అండి,
మనకి ఆ బుల్ ఇప్పుడు మీరు చూశారు కదా బుల్లు, ఆ బుల్కి పడ్డాయి సార్.
ఓకే అండి.
మన సొంతంగా ఓన్. ఇదేమో పుంగనూరు సార్ ఇది.
ఇది పుంగనూరు అండి. దీని దీని హైట్ ఎంత అండి?
ఇది పుంగనూరు సార్ ఇది. దీని హైట్ వచ్చి కరెక్ట్గా twenty four inches sir, two feet height.
Okay అండి,
Two feet height మనకి ఇది ఫైనల్ హైట్ మనకి థర్టీ ఫోర్ అవుతుందండి.
థర్టీ ఫోర్ అవుతుందండి.
థర్టీ ఫోర్ ఇంచెస్ అవుతుంది సార్ అంతే ఫైనల్ హైట్.
చాలా small సైజ్ అండి ఇది.
small small అంటే సార్ బాగా అస్సలు ఆడదే ఏముండదు సార్.
మరి టైల్స్ మీద జారిపోవడం గట్రా ఏమైనా ఉంటుందన్న?
మనకి టైల్స్ మీద చెప్తా సార్. ఇదిగో. అదిగోండి. అస్సలు మనకి ఇంట్లో మన మెయిన్ బెడ్రూమ్లో సరే ఎక్కడైనా సరే ఇంట్లో అసలు జారిపోతుంది, మనకి అలవాటు అయిపోతుంది సార్ వీళ్ళకి. ఇది సార్ ఇది సెకండ్ బ్రీడ్ కూడా ఉంటాయండి.
మీనేచర్ మీనేచర్ పుంగనూరుతో పాటు సెకండ్ క్వాలిటీ కూడా.
సెకండ్ క్వాలిటీ కూడా దొరుకుతుంది సార్.
ఓకే అన్న,
ఇప్పుడు ఇప్పుడు ఈ పడ్డ ఉన్నాయంటే second quality second breed sir.
Second
Second quality sir.
Okay sir. ఒంగు ఇందులో సార్ మనకి ఇప్పుడు పుంగనూరులో సెకండ్ క్వాలిటీ అండి.
ఇది ఓన్లీ సెకండ్ బ్రీడ్ అనమాట. పుంగనూరు కూడా సెకండ్ క్వాలిటీకి వస్తారనమాట.
ఓకే,
అదే థర్టీ ఎయిట్ ఇంచెస్ అవుతాయి వయసు రాబోద్ది.
వయసు మొత్తం పూర్తిగా.
ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఉన్నాయి, థర్టీ ఎయిట్ ఇంచెస్ అవుతాయి సార్.
ఓకే అండి, Thirty eight thirty eight inches అవుతుంది ఫైనల్గా ఎదిగేది అంతే.
మనకి థర్టీ ఎయిట్ ఇంచెస్ అంతే ఫైనల్ హైట్.
ఓకే ఓకే అండి.
అదే పుంగనూరు అయితే థర్టీ సిక్స్ అవుతాయండి.
థర్టీ సిక్స్ వరకు కూడా అవుతుంది.
పుంగనూరు అయితే. అదే miniature అయితే twenty six twenty eight height height difference ఇచ్చేస్తారు. మెయిన్ మెయింటెనెన్స్ తక్కువ అనమాట బాగా.
ఓకే అండి.
ఈ మైక్రో miniature అనేవి పుంగనూరు అనేవి మెయింటెనెన్స్ తక్కువ.
ఓకే అండి.
ఈ ఏమో గిరి సార్, గిరి దూడ అనమాట.
గిరండి ఇది పది నెలలు అండి.
గిరి పది నెలలు బేబీ సార్ ఇది.
ఇప్పుడు
వయసు ఆపదికి దగ్గర సిక్స్ సిక్స్ అయ్యి సిక్స్ ఫీట్ హైట్ అయిపోద్దండి.
సిక్స్ ఫీట్ ఎయిట్ అవుద్దండి గిరి.
హైట్ అవుద్ది. గిరి పడ్డండి ఇది.
ఓకే అండి.
అంటే గిరి మనకి ఏదో ఒకటైనా ఉండాలా, దొడ్లే మనకి గిరి దోళ కానీ ఏం లేవు సార్.
అవునండి అవునండి.
ఇది ఒకటి మిక్చర్ మన ఒక గిరి కావాలన్నా కూడా మేము ఏర్పాటు చేస్తాం సార్.
ఓకే, గిరి గిరిదోళ్ళు కూడా కావాలన్న వాళ్ళు కూడా మనం సంప్రదించవచ్చు.
మన దగ్గర ఈ మనకు సొంతంగా ఓన్ సార్ మన బుల్ ఇది.
ఓకే అండి.
ఈ miniature బుల్ అనమాట.
ఓకే, miniature అండి ఇది twenty eight inches అండి.
హైట్ వచ్చి twenty eight inches కరెక్ట్గానే.
మీరు చూసుకోవచ్చు sir, heavy quality twenty eight inches. ఇది మీరు బుల్గా వాడి దీంతోనే మీరు క్రాసింగ్ చేపిస్తారు.
మనం ఇదే క్రాసింగ్ చేస్తాం సార్.
ఓకే అండి.
మన సొంతంగా ఓన్ అనమాట. ఇంకా మనకి సొంతంగా మనకి బ్రీడింగ్ పర్పస్ చేసుకుంటాం సార్ మనం.
ఓకే అండి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి కాల్ చేస్తే మీకు బేబీలు కావాలంటే బేబీలు మనకి మన డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్, రేట్ కూడా.
ఓకే అండి.
ఇది పుంగనూరు సార్ ఇది.
పుంగనూరు అండి ఇది.
ఇది పుంగనూరు అండి.
దీని దీని హైట్ ఎంత అండి ఇది?
దీని height thirty thirty three sir, thirty three inches.
Thirty three inches. Okay,
Miniature అనేది ఏం చేయాలి థర్టీ లోపు ఉంటుంది సార్. ఇరవై ఎనిమిది అంగుళాలు ఇరవై తొమ్మిది అంగుళాలు లోపు ఉంటాయండి miniature అనేది.
thirty miniature.
Punganur అనేది thirty three thirty four thirty six దాకా అవుతాయండి final.
Okay, ఇది
ఈ సెకండ్ క్వాలిటీ సార్. ఈ సెకండ్ బ్రీడ్ అనేది మనకి thirty seven thirty seven thirty eight దాకా ఉంటాయి ఇంచెస్. ఈ సెకండ్ బ్రీడ్ అనేది ఏం జర ఇవన్నీ ప్రెగ్నెన్సీ సార్.
ఇవన్నీ ప్రెగ్నెన్సీ
ఇప్పుడు మనకి మనకి miniature బుల్లే క్రాసింగ్ చేసిన సార్ మనకి.
miniature. ఈ బుల్తోనే క్రాసింగ్ చేయించారు.
ఆ బుల్తో సార్ మనకి. అదే మనకు కొంతమంది ఒక మనకి ప్రెగ్నెన్సీ ఆవులు కావాలంటే ప్రెగ్నెన్సీ ఆవులు కావాలన్నా కూడా మన ప్రెగ్నెన్సీ వల్ల మనకు ఏర్పాటు చేస్తాం సార్.
ప్రెగ్నెన్సీ కూడా మన దగ్గర సేల్కి అయితే ఉంది.
లేదు మనకి ఈ తొలిపాటలు కావాలనుకున్న వాళ్ళకి సొంతంగా చేయించుకుంటా అంటే ఇవి కూడా ఉంటాయి సార్ మన దగ్గర.
ఇవి తొలిపట్లు అయితే ఎంత పడతాయండి కాస్ట్?
ఈ ఈ కాస్ట్ వచ్చి పాతిక వేలు అలా పడతాయి సార్, ఇరవై ఐదు వేలు అలా పడతాయి.
ఇరవై ఐదు వేల నుంచి. ఓకే, రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు సార్. అవి ఈ ప్రెగ్నెన్సీ ఆవులు అనేవి ముప్పై వేల నుంచి అరవై వేల వరకు ఉంటాయి సార్.
ఓకే ఓకే, ఆ సైజుని బట్టి హైట్ని బట్టి.
ఈ సైజుని బట్టి మన ప్రెగ్నెన్సీ నెలలు బట్టి.
ఓకే అండి.
ఇది సార్ ఇది పుంగనూరు సార్. ఇది థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ inches అనమాట హైట్.
పుంగనూరు అండి ఇది. ఓకే అండి.
సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీ అనమాట.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందండి six months.
Six month pregnancy.
Okay అండి.
మనకేమన్నా miniature బుల్లే సార్ మన క్రాసింగ్ చేస్తా క్రాసింగ్ చేసాం.
మన బుల్తోనే క్రాసింగ్ చేయించారు. ఇది ఎంత పడుతుంది అన్న ప్రైస్?
ఇది ఫైవ్ అయితే మన లక్ష యాభై వేలు అలా పడుతుందండి.
లక్ష యాభై పడుతుందండి.
పుంగనూరు ఏదైనా చేయాలి లక్షల పైన ఉంటాయి తప్ప లోపు ఉండవు సార్.
ఓకే అండి.
మన అందులో మన ప్రెగ్నెన్సీ ఆవు దొరుకుతాం అనేది కష్టం అండి.
పుంగనూరులో
పుంగనూరులో ప్రెగ్నెన్సీ ఆవు దొరుకుతాం అనేది కష్టం అండి. ఇది సాయి వాళ్ళకి వస్తుంది సార్. ఇది సాయి వాళ్ళకి వస్తుందండి.
సాయివాల అండి.
కానీ సాయి వాళ్ళు షార్ట్ బీడ్ అనమాట.
ఓకే అండి.
అంటే సాయి వాళ్ళకి సెవెన్ చేస్తే ఇది పుట్టింది సార్. ఇది
ఓకే అండి. ఇది ఇది ప్రెగ్నెంట్ అండి ఇది?
ప్రెగ్నెన్సీ కాదు సార్, నువ్వు ఆల్రెడీ ఒక అయితే అయిపోయింది సార్. దూడ సేల్ చేసాం, మళ్ళీ వీటికి రాలేదు.
ఓకే, ఇంకా హీట్కి రాలేదు.
మళ్ళీ చేయించుకుంటే మళ్ళీ మనకి బేబీ తయారవుద్ది అనమాట.
ఓకే అండి.
ఇప్పుడు ఇది వచ్చి మనకి నాటావు సార్. ఇది నాటావు మనకి చెప్పు కొమ్ము ఏ మళ్ళీ దీనికి శమం చేయించాం సార్.
నాటవండి ఇది.
మన శ్రీహరి చేయించారండి.
శ్రీహరి చేయించారు.
ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీ అనమాట.
Eight months pregnancy.
Eight month pregnancy. అక్కడ ఆవు చాలా కుదరదు, ఎక్కడ మాట్లాడదు, ఎక్కడ అసలు ఎక్కడ చేయటం ఆవు చాలా మనకి.
మనం ఎక్కడ చేయి పెట్టినా కూడా అసలు చిన్న చిన్న చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి చెప్పండి అన్న.
ఇది సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీ సార్. ఇది సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీ మనకి పుంగనూరు బుల్లో క్రాసింగ్ చేయించాను సార్.
సిక్స్ మంత్స్ కన్ఫర్మ్ అండి.
ఇది మన బుల్తో సొంత బుల్తో క్రాసింగ్ చేయించాను.
మన బుల్తోనే క్రాసింగ్ అయింది. ఓకే అన్న,
కరెక్ట్గా మనకి హైట్ వచ్చి thirty eight inches thirty nine ఉంటుందండి హైట్ వచ్చి.
ఓకే అన్న. ఇది ఎలా పడుతుంది అన్న ప్రైస్?
సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీ ఇది వచ్చి మనకి యాభై ఐదు వేలు పడుతుందండి.
సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ యాభై ఐదు అలా పడుతుంది.
ఇది రీజనబుల్గా ఉంటుంది సార్. మన రైతుల రైతు వారిగా మనకి ఎప్పుడైనా సరే మన ప్రైజ్ అనేది కూడా మనకు రీజనబుల్గానే ఉంటుంది సార్.
ఓకే,
మన దగ్గర ఇగో ఇది ప్యూర్ పుంగనూరు సార్. ఇది pure Punganur age two year అనమాట.
పుంగనూరు అండి. ఇది టూ ఇయర్స్ అండి,
టూ ఇయర్ హైట్ వచ్చి thirty three inches.
Thirty three అండి. చూసుకోవచ్చండి, చాలా పొట్టి అండి, హీట్కి వచ్చి ఉందండి.
ఆల్రెడీ క్రాసింగ్ రెడీగా ఉంది సార్. వీటికి వస్తుంది, మనం క్రాసింగ్ చేయించుకోవాలి.
ఓకే అన్న,
అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే మీకు రేట్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. ఇది ఇది కూడా అంతే సార్.
ఓకే అన్న.
ఇది కూడా ఇది కూడా టూ ఇయర్స్ సార్. హైట్ వచ్చి thirty two thirty two inches sir.
thirty two అండి. బాగా చూసుకోవచ్చండి చాలా.
రెండు ఆటలు కూడా జతనే కూడా మనకి తీసుకుంటానే కూడా జతనే కూడా బాగుంటాయి సార్. రెండు ఒకటే హైట్, ఒక అంగుళం అటు ఇట్లో సార్.
ఓకే అండి,
ఇది స్వర్ణ కబుల్ సార్, బుల్లు పుంగనూరు, ప్యూర్ పుంగనూరు అనమాట. ఈ కలర్ సాధారణంగా దొరుకుతున్నది, బుల్లు దొరుకుతున్నది కష్టం సార్.
అవునండి, అవును.
ఇది కూడా సేల్కోండి సార్.
ఎందుకంటే మేము చాలా ఫార్మ్స్ తిరిగాం కానీ ఎక్కడా లేవు,
ఎక్కడ ఈ కలర్ అన్నా మీకు గోల్డ్ కలర్ అన్నా దొరకదు సార్.
దొరకదు.
ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది కూడా సేల్కోండి సార్.
ఓకే అండి, ఇది
మనకి ఒక ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే మీకు రేట్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్.
ఓకే అన్న.
బుల్స్ అనేవి కూడా. ఇది సెకండ్ క్వాలిటీ సార్. ఇది ఇప్పుడు తయారు సార్. ఇది ఆవు. ఇది ఇది కరెక్ట్గా మనకి ఒక టెన్ డేస్ ఉంటుంది సార్.
మనకి ఎన్ని రోజుల్లో డెలివరీ అవుతుందండి ఇది?
ఇది టెన్ డేస్ ఉంటుంది సార్ కరెక్ట్గా డెలివరీకి అంతే.
టెన్ డేస్లో డెలివరీకి రెడీగా ఉందండి.
ఇది మన ఇది శమ చేయించాను సార్.
ఓకే
ఇది శ్రీహరి చేయించాను, శమ చేయించాను సార్.
ఓ శ్రమ చేయించారండి.
ఇది ఒక టెన్ డేస్లో మనకి డెలివరీ అయిపోద్దండి.
ఇది కూడా ఓకే అండి.
ఇది పుంగనూరు సార్ బుల్. ఇది ప్యూర్ పుంగనూరు అనమాట.
పుంగనూరు ఇది సేల్కి ఉందండి ఇది?
ఇది కూడా సేల్కోండి సార్. ఎవరన్నా ఇంట్రెస్ట్ అంటే సొంతంగా వాళ్ళ ఎవరన్నా క్రాసింగ్ క్రాసింగ్ బ్రీ బ్రీడింగ్ పర్పస్ చేసుకుంటా అంటే ఈ నెంబర్ వన్ క్రాసింగ్ అండి.
ఓకే అండి.
ఈ
ఇది ప్రైజ్ ఎంత పడుతుంది ఒకవేళ?
ఈ ప్రైజ్ మా నలభై ఐదు వేలు అలా పడతాయండి. నలభై ఐదు వేలు అదమ్మ యాభై ఐదు వేలు, స్వర్ణ కప్పులమ్మ యాభై ఐదు వేలు అలా పడుతుందండి.
నలభై ఐదు అలా. ఓకే అండి, బాగుందండి.